నిజాం రాష్ట్రం ఆంధ్ర మహాసభ నాయకత్వంలో భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ. ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా నిలబడి పోరాటాలకు స్ఫూర్తినిచ్చింది ఆమె. ఆమె చరిత్ర తెలంగాణకు గర్వకారణం. చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ప్రత్యేక కథనం.
వరంగల్ జిల్లా రాపర్తి మండలం కిష్టాపుర గ్రామంలో ఓరుగంటి సాయిలు మల్లమ్మ దంపతులకు చాకలి ఐలమ్మ పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరున జన్మించింది. తన పద్నాలుగవ ఏటనే జనగామ జిల్లా చిట్యాల గ్రామానికి చెందిన నర్సయ్యతో బాల్య వివాహం జరిగింది. ఐలమ్మ సంతానం ఐదుగురు కుమారులు, ఒక కుమార్తె. ఆర్థికంగా వెనకబడిన కుటుంబం కావడంతో కులవృత్తితో పాటు వ్యవసాయం కూడా చేసేవారు. వారికి సొంత భూమి లేకపోవడం వల్ల మల్లంపల్లి మక్తదార్ ఉత్తమరాజు కొండలరావు దగ్గర నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకున్నారు. ఐలమ్మ చురుకైన మహిళ, ధైర్యవంతురాలు, కలుపుగోలు మనిషి. ఆమెకు ఊరి ప్రజలతో మంచి సంబంధాలు ఉండడం వల్ల ఊరి రైతులు వ్యవసాయ కూలీల సహకారంతో వ్యవసాయం చేసేవారు. తిండి గింజలు పోను మిగులు ఆదాయంతో సంతోషంగా జీవిస్తున్న వారి జీవితంలోకి పెత్తందారి భూస్వాములు అడుగుపెట్టి వారి పంటలు దోచుకోవడానికి అరాచకం సృష్టించారు. పాలకుర్తి పోలీస్ పటేల్ శేషగిరిరావు ఐలమ్మను కుటుంబంతో వచ్చి తన పొలంలో పనిచేయాలని ఒత్తిడి చేయడంతో పని చేయడానికి నిరాకరించింది. పాలకుర్తి పట్వారి పప్పులుడకపోవడంతో ఐలమ్మ కుటుంబం కమ్యూనిస్టుల్లో చేరిందని విస్నూర్ దేశ్ముఖ్ రాపాక రామచంద్రారెడ్డికి ఫిర్యాదు చేశాడు. ఈ కేసులో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అగ్రనాయకులతో పాటు ఐలమ్మ కుటుంబాన్ని ఇరికించారు. అయినప్పటికీ న్యాయస్థానంలో తీర్పు దేశ్ముఖ్కు వ్యతిరేకంగా వచ్చింది. వంగి దండాలు పెట్టే రోజుల్లో శివంగిలా గర్జించింది ఐలమ్మ. ఆమె కొంగు నడుముకు చుడితే దొరతనం తోక ముడిచింది. ఆమె కొడవలి చేతపడితే పీడిత జనం కడలిలా తరలివచ్చారు. ఆడదాని అలుసుగా చూసిన కంట్లో నలుసును అయింది. ఆమె తెగింపుతోనే వెట్టి చాకిరీ ముగింపునకు వచ్చింది. దొరను ఢీకొన్న ధీర వనిత నడీడిలో గడీలను గడగడలాడించింది. ఎత్తి పట్టిన చేతిలో ఎర్రజెండా అయింది. ఆమె ఎవరో కాదు, వీరనారి చాకలి ఐలమ్మ. ఆశయమే ఆశగా శ్వాసించింది. సాహసంతోనే సహవాసం చేసింది. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగిన పోరులో మమేకమైంది. భూమి లేకపోతే జిందగీ లేదని రక్తతర్పణం చేసిన బందగీదారిలో నడిచింది. పోరుదారిలో అయిన వాళ్లను పోగొట్టుకుని అందరికీ అయినదానిలా నిలిచింది. సంఘంలో చేరితే సంగతి చెప్తానన్న దొరకు ఏ గతి లేకుండా చేసింది. బాంచన్ నీ కాల్మొక్తా అన్న జనం చేత బందూకు చేతబట్టించింది. వెట్టి చాకిరీ చేసేవారు అలగా జనం కాదు, సహస్ర వృత్తులు చేసే సకల జనమని చాటి చెప్పింది. ఐలమ్మ కుటుంబాన్ని ఆర్థికంగా దెబ్బతీస్తే సంఘం పట్టుకోల్పోతుందని భావించిన రామచంద్రారెడ్డి దేశ్ముఖ్ పోలీస్ పటేల్ను పిలిపించుకుని ఐలమ్మ కౌలుకు తీసుకున్న భూమిని అక్రమంగా తన పేరున రాయించుకున్నాడు. భూమి తనదని, పండించిన ధాన్యం తనదేనని పంటను కోసుకురమ్మని వంద మందిని దేశ్ముఖ్ పంపాడు. ఆంధ్ర మహాసభ కార్యకర్తలు వరిని కోసి వరి కట్టం కొట్టి ధాన్యాన్ని ఐలమ్మ ఇంటికి చేర్చారు. భీంరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, చకిలం యాదగిర్లు సైతం ధాన్యపు బస్తాల్ని భుజాలపై మోశారు. ధాన్యాన్ని ఎత్తుకెళ్లారు. ఐలమ్మ చేతిలో రెండుసార్లు పరాజయం పాలైన రామచంద్రారెడ్డి దేశ్ముఖ్ ఐలమ్మ ఇంట్లో ఉన్న ధనాన్ని, ధాన్యాన్ని దోచుకుని ఇల్లు కూడా తగలబెట్టించారు. ఐలమ్మ కూతురు సోమనర్సమ్మపై అత్యాచారం కూడా చేశారు. అయినా మొక్కవోని ధైర్యంతో రోకలిబండ చేతబూని గూండాలను తరిమికొట్టింది. కాలినడకన వెళ్లి దొరను సవాలు విసిరింది. ఐలమ్మ భూపోరాటం విజయంతో పాలకుర్తి దొర ఇంటిపై కమ్యూనిస్టులు దాడి చేసి ధాన్యాన్ని ప్రజలకు పంచారు. అలాగే తొంభై ఎకరాల దొర భూమిని కూడా ప్రజలకు పంచారు. ఐలమ్మ భూపోరాటంతో మొదలుకొని సాయుధ పోరాటం చివరి వరకు నాలుగు వేల మంది ఉత్పత్తి కులాల వారు అమరులయ్యారు. పది లక్షల ఎకరాల భూమి పంపకం జరిగింది. ఆమె తెగువ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి బలం పెంచింది. కమ్యూనిస్టు పార్టీని బతికించింది. ఎంతో మంది పేదలకు మేలు చేసింది. ఐలమ్మ త్యాగం వల్ల, పోరాటం వల్ల ఎన్నో ఫలితాలు సాధించింది. కానీ ఫలితాలు ఆమెకు దక్కలేదు. స్వాతంత్ర సమరయోధుల పింఛను కూడా రాలేదు. పోరాట యోధురాలిగా గుర్తింపు రాలేదు. తాను కౌలుకు చేసిన భూమి కూడా తనకు దక్కలేదు. ఆమె ముసలితనంలో కూడా బతుకు పోరాటమే చేసింది. గొప్ప పోరాట యోధురాలు అయినా అనామకురాలుగానే బతుకు వెల్లదీసింది. చివరి రోజుల్లో తిండి లేక తిప్పలు పడింది. కుటుంబ సభ్యులు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఆమెను ప్రభుత్వాలు పట్టించుకోలేదు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ పేరు చాకలి ఐలమ్మది. ఐలమ్మ పోరాటాన్ని గత బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఆమె జయంతిని అధికారికంగా నిర్వహిస్తుండగా, ప్రస్తుత రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైదరాబాదులోని కోటి మహిళా యూనివర్సిటీకి వీరనారి చాకలి ఐలమ్మ పేరు పెట్టడానికి నిర్ణయించడంతో పాటు చాకలి ఐలమ్మ మనవరాలు శ్వేతకు మహిళా కమిషన్ సభ్యురాలిగా నియమిస్తామని హామీ ఇచ్చారు. గురువారం తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఐలమ్మ జయంతి వేడుకలలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని రజక సంఘాల నాయకులు కోరారు.
మరి ఆనాడు ఆమె పోరాటం ఫలితమే ఈనాడు ప్రభుత్వం గుర్తించి మరి ఆమెకు బిరుదిచ్చారు. ఈ ప్రభుత్వం కూడా మరి ఒక యూనివర్సిటీకి ఐలమ్మ పేరు పెడతామని అభయమిచ్చారు. కాబట్టి ఇవన్నీ మరి ఆమె పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని మనం కూడా మన వంతు బాధ్యతగా గుర్తించి మరి ఆమెతో పాటు మనం కూడా ప్రతి కార్యక్రమంలో పాలు పాలు పంచుకొని భాగస్వాములమై మరి ఇలాంటి కార్యక్రమాలలో మనం పోరాటం చేసినప్పుడే మనకు గుర్తింపు ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చేటువంటి మరి అనేక సంక్షేమ పథకాలు ఇస్తూ ఉండరు. ఆ సంక్షేమ పథకాలలో మనకు కూడా భాగస్వామ్యం ఇవ్వాలి. అదేవిధంగా మరి ప్రభుత్వం కులగణన కూడా చేపడతాను అంటుంది. మరి కులగణనలో మనకు కూడా మన భాగం వస్తుంది. మన భాగం వస్తుందని మనం కూడా సంతోషిస్తున్నాం. ఎందుకంటే మనకి ఇప్పటి వరకు బీసీలకు ఎలాంటి లబ్ధి పొందలేదు. మనం బీసీలలో ఉన్నాం, బీసీ ఏ గ్రూప్లో ఉన్నాం, అయినా కూడా మనకి ఎలాంటి రాజకీయ అధికారాలలో మనకి ఎలాంటి లబ్ధి పొందలేదు మనం. కాబట్టి ఇప్పటికైనా రేపు బీసీ కులగణన జరిగిందనుకో మన వాటా మనకు వస్తుందనేది మనం గుర్తుంచుకోవాలి. అందుకు మనం ముందడుగేసి ఈ పోరాటాలలో భాగస్వాములం అయితే ఇంకా కూడా మనకు మంచి పేరు వస్తుంది, మన కులానికి మంచి పేరు వస్తుంది. ఇలా మన కులంలో పుట్టి ఆమె తీసుకొచ్చినటువంటి మంచి కీర్తిని, మంచి పేరుని, ధైర్య సాహసాలని ముందు ముందుంచి మరి ఆమె చేసినటువంటి త్యాగాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి ఇప్పటికి కూడా మనం మర్చిపోకుండా అక్కడక్కడ కదలికలు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం ఎక్కడ కూడా విగ్రహాలు పెట్టకున్నా మన వాళ్ళు మరి సంఘాల తరపున అనేక చోట్ల, అనేక మండలాలలో, అనేక నియోజకవర్గ స్థాయిలలో కూడా మరి ఐలమ్మ విగ్రహాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం.
నిజాం నవాబులకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా ఆమె చేసినటువంటి పోరాటం అనేక గ్రామాల ప్రజలని మరి చైతన్యపరుస్తూ ఉత్తేజాన్ని ఇచ్చింది. విస్నూరు దొరకు వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటం, అట్లాగే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మరి భూస్వాములకు వ్యతిరేకంగా, వెట్టిగొట్టాలకు వ్యతిరేకంగా ఐలమ్మ చేసినటువంటి పోరాటం మహత్తరమైనది. ఆమె చేసినటువంటి పోరాటం, ఆమె చేసినటువంటి ఉద్యమం మరి తెలంగాణ కళ సాకారం అవటానికి స్ఫూర్తినిచ్చిందనటంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఆమె యొక్క ఉద్యమాన్ని వెలికితీయటంలో గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం ఆమె పోరాట ఘట్టాలను మరి ఐదో తరగతి పాఠ్యపుట పుస్తకాల్లో చేర్చటం, అట్లాగే ఆమెను గుర్తించే విధంగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి మరి మొన్నటి వరకు మరి గత ప్రభుత్వం వర్ధంతి జయంతి కార్యక్రమాల్ని నిర్వహించటం, పాలకుర్తికి ఆమె పేరు పెట్టడం, అట్లాగే మరి నల్లగొండలో కానీ వరంగల్లో కానీ ఆమె పేరు మీద భవనాలు నిర్మించటంతో పాటు మరి అలా ఐలమ్మ ఉద్యమం ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి యూనివర్సిటీకి ఆమె పేరు పెట్టడం మరి సంతోషమైనటువంటి విషయం.
ఐలమ్మ గారు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కిష్టాపురం గ్రామంలో ఓరుగంటి మల్లమ్మ సాయిలు అనే దంపతులకు జన్మించినటువంటి ఐలమ్మ చిన్నప్పుడే ఆమె వివా వివాహం చేసినారు చిట్యాల నర్సయ్య గారితో. పాలకుర్తి గ్రామానికి చెందినటువంటి చిట్యాల నర్సయ్యతో పదమూడు ఏటను వివాహం జరిపించబడ్డది. అప్పటికే అప్పుడు ముస్లిం రాజుని రజాకార్లు ఈ అప్పుడు భూములను శిస్తూ వసూలు చేస్తూ కులవృత్తుల వారిని ఎంతోమంది ఇబ్బంది పెడుతున్నటువంటి సమయంలో ఐలమ్మ గారు తాము బతకడం కోసం పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఒక కౌలు తీసుకొని పంట పండించుకొని అమ్ముకుందామనే సమయంలో ఈ యొక్క రజాకారులు ఈ భూమిని మేము పంట పండించిన పంటను మేము తీసుకుంటామని అనే సమయంలో వీళ్ళిద్దరికి ఘర్షణ జరిగినటువంటి సందర్భంలో ఐలమ్మ గారు ఎదురు నిలబడి పోరాటం చేసి గెలిచినటువంటి గొప్ప వీరవనిత వీరనారి చాకలి ఐలమ్మ గారు. కాబట్టి ఈనాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఐలమ్మ స్ఫూర్తితోనే ముందుకెళ్ళిందని అంశాన్ని కూడా గుర్తు చేయదలుచుకున్నాం. అదేవిధంగా అదేవిధంగా చాకలి ఐలమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని నేటి మహిళలు ఆమెను అడుగుజాడల్లో నడవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ జయంతి కార్యక్రమం రేపు నల్లగొండలో ఘనంగా సాగర్ రోడ్లోని ఐలమ్మ విగ్రహం వద్ద నిర్వహించుకుంటున్నాము. ఏదైతే ఐలమ్మ ఆ రోజుల్లో నైజాం ప్రభుత్వం నడుస్తున్న రోజుల్లో దొరలు నైజాం ప్రభుత్వానికి అనుచరులుగా ఉంటూ వెట్టి చేయించుకుంటూ ఊర్లల్లో ప్రజలందరినీ కూడా వెట్టి చాకిరికి బానిసల్ని చేసి ఆడిస్తున్న రోజులలో తాను కూడా విష్ణూరు రామచంద్రారెడ్డి అనే దొర దగ్గర కొంత భూమిని కౌలుకు తీసుకొని పండించుకున్న ఐలమ్మ యొక్క భూమి పంట వచ్చే సమయానికి ఆ విష్ణూరు రామచంద్రారెడ్డి నైజాం తోడు ఆగడాలతోటి ఆ పంటను తీసుకుపోయే క్రమంలో దొరకు వ్యతిరేకంగా వెనుదిరిగి తన పంటను కాపాడుకొని ఆ యొక్క ఆగడాలను అరికట్టిన ధీరవనిత. అదేవిధంగా ఆమె తర్వాత రోజుల్లో ఆమె పడ్డ ఇబ్బంది పేద ప్రజలందరూ కూడా పడకుండా బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తి అయిన ఐలమ్మ ఒక దొరల ఆగడాలకు వ్యతిరేకంగా దాదాపు ఆ రోజుల్లో కొన్ని లక్షల ఎకరాల దొరల చేతుల్లో ఉన్న భూములని ఆమె తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ద్వారా ఆ భూమిని విడిపించి పేద ప్రజలకు పంచిచ్చిన ధీరవనిత. అదేవిధంగా ఈరోజు మహిళలు కూడా ఆమె యొక్క ధీరత్వాన్ని కొని తీసుకొని ఈ సమాజంలో జరుగుతున్న ఆగడాలకు వ్యతిరేకంగా పోరాడాలని, ఐలమ్మ స్ఫూర్తితోనే ఈ యొక్క ముందుకు పోవాలని, ఆ యొక్క ఐలమ్మ యొక్క ఆమె చేసిన కృషికి ప్రతిఫలం కావాలంటే ప్రభుత్వం కూడా గుర్తించి ట్యాంకు బండే ఆమె విగ్రహం పెట్టినచో మహిళలందరికీ కూడా ఆమె స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.